వనవాస జీవితమయ్య మహర్షుల దర్శనమయ్య మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య. వనవాస జీవితమయ్య మహర్షుల దర్శనమయ్య మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య. సత్యమే ప్రమాణమయ్య ధర్మమే ఆచరణయ్య, సత్యమే ప్రమాణమయ్య ధర్మమే ఆచరణయ్య. తండ్రి మాట విన్నావయ్య అవతార వైభవం చూపావయ్య, తండ్రి మాట విన్నావయ్య అవతార వైభవం చూపావయ్య. వనవాసం జీవితమయ్య మహర్షుల దర్శనమయ్య మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య మా రామయ్య పయనమయ్య. చిత్రకూట నివాసమయ్య చిరునవ్వు పయనమయ్య, చిత్రకూట నివాసమయ్య చిరునవ్వు పయనమయ్య. చిత్ర విచిత్ర పనులయ్య చిత్ర వినోదం వింతయ్య, చిత్ర విచిత్ర పనులయ్య చిత్ర వినోదం వింతయ్య. వనవాసం జీవితమయ్య మహర్షుల దర్శనమయ్య మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య మా రామయ్య పయనమయ్య మా రామయ్య పయనమయ్య. శరణం శరణం సీతారామం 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 శరణం శరణం సీతారామం. వనవాస జీవితమయ్యా మహర్షుల దర్శనమయ్యా మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య మమతానురాగాల పయనమయ్య మా రామయ్య పయనమయ్య. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పురుష హనుమాన్ కీ జై జై జై, రామభక్త హనుమాన్ కీ జై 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 గురుదేవ జై జై గురుదేవ.